ఆయన పడాలి మాట్లాడేనా వరద బాధితుల కోసం మా అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ వర్గం మా గుమ్మనూరు జయరామన్న టీం అంటే జయరామ గుమ్మనూరు జయరామన్న మాకు కొత్తగా ఎమ్మెల్యే గారు అయినారు ఆయన ఆదేశాల మేరకు ముప్పై ముప్పై టన్నుల రైస్ అలాగే క్లాత్ షారీసు లంగాలు నైటీసు టీషర్ట్లు జిబ్బాలు ఆయన ఆధ్వర్యంలో ఆయన కొడుకు గుమ్మనూరు ఈశ్వర్ గారు మాకు ఆదేశించారు వాళ్ళ తరఫున మేము విజయవాడకు వచ్చి అదే లంక గ్రామాల్ని అక్కడ ఇంతవరకు సార్ ఒకసారేమో వాళ్ళకి నిత్యవసర సరుకులు అందినాయని చెప్పినారు వాళ్ళ గ్రామాలకి వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాము అదే అదేవిధంగా ఇక్కడ లోకల్ నారా లోకేష్ టీమ్ మాకి ఎండగా నిలిచి వాళ్ళ అండదండతో మేము కూడా ఆ గ్రామాలకు వెళ్ళి స్వయంగా వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది